జై శ్రీమన్నారాయణ. చూడండి, చాలామంది అఖండ దీపం పెట్టాలి, కలశం పెట్టాలి, ఇవన్నీ మా వల్ల అవ్వదు, ఏం చెయ్యాలి, పూజ అయితే చెయ్యాలి, ఎన్నిష్టం మేము చేయలేము, అనారోగ్యంతో బాధపడుతున్నాం కదా అనే వాళ్ళకి ఈ వీడియో కంపల్సరిగా చూడండి. మీరు ఎక్కడికైనా షేర్ చేయండి, చేసుకోదలుచుకున్న వాళ్ళు చూస్తారు, చేస్తారు కూడా. అయితే మనం ఇక్కడ ఏం చెయ్యాలి అంటే, మామూలుగా అన్నీ నిష్టగా మేము పాటించగలము, మేము చెయ్యగలము అనుకునే వాళ్ళు ఒక పీఠం పెట్టుకొని ఆ పీఠం మీద అమ్మవారిది ఏదైనా విగ్రహమైనా పటమైనా తెచ్చుకొని పెట్టుకొని మీరు చేసుకోండి. ఇట్లాగా అమ్మవారిది అయితే చాలండి. సింహం మీద పులి మీద ఉండేది పది చేతులతో అలా కాకుండా మామూలుగా సింపుల్గా ఇలాగా ఉండేది తెచ్చుకోండి. తెచ్చుకొని పెట్టుకొని పీఠం మీద పీటకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని అష్టదళ ముగ్గు బియ్య పిండితో వేసుకొని ఇలాగ పీఠం పెట్టుకొని చేసుకోండి నిష్టతోటి, అన్ని కాళ్ళకు చెప్పులు లేకుండా. అదేవిధంగా కుంకుమ పెట్టుకొని, అదేవిధంగా మనకి తల అనేది దూకోకూడదు, అద్దంలో చూసుకోకూడదు, సబ్బుతో స్నానం చేయకూడదు. అలా నిష్ట అన్నీ చేయగలము మేము అనుకునే వాళ్ళు ఇలా చేసుకోండి. లేదు మాకు సింపుల్గా మేము చేయగలము, మామూలు సింపుల్గానే చేసుకుంటాం, నవరాత్రులు అయినా మేము చేయాలి అనుకునే వాళ్ళు మీకు రోజు నిత్య దీపారాధనలో ఎలా చేస్తారో అలాగే చేయండి. దీపారాధనలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అష్టోత్తరం చదువుకోండి. అమ్మవారి అలంకరణం అనేది ముందుగా తెలుసుకొని అమ్మవారిది ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణ ఉంటుంది కాబట్టి ఆ అలంకరణ రోజు ఆ అష్టోత్తరం చదివి ఆ నైవేద్యం పెట్టుకొని దీపం ధూపం చూపించి మీరు చేసుకోండి, అంతే సరిపోతుంది సింపుల్గా. ఇక ఇవన్నీ మీరు చేయని అవసరం లేదనమాట. ఉపవాసం ఉండటం, కింద పడుకోవటం ఇవన్నీ మీరు చేయను అవసరం లేదనమాట. ఇలాగ చేసుకున్న సింపుల్గా మీకు అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది కంపల్సరిగా. కాకపోతే మీరు పెద్ద కోరిక కోరుకున్నారు, నాకు అది అవ్వాల్సిందే అని అమ్మని గట్టిగా అడగాలి అంటే మాత్రం నిష్ట అన్నీ పాటించాల్సిందే. అఖండ దీపం పెట్టుకోవాలి, కలశం పెట్టుకోవాలి, మహానైవేద్యం పెట్టుకోవాలి, నిష్ట అంటే కింద పడుకోవాలి, అన్నీ చేయాలి. కోరిక బలమైన కోరిక అయితే మనం బలంగానే చేస్తేనే ఆ అమ్మవారి అనుగ్రహం అయితే కలుగుతుంది. లేదు నేను సింపుల్గా చేసుకోగలను, నాకు అంత ఓపిక లేదు, నేను చేయలేను ఇవన్నీ కూడా అనేని మీరు మామూలుగా అమ్మవారి అనుగ్రహం నాకు కలిగితే చాలు, చిన్న కోరికే కదా నాది తీరితే చాలు అనుకున్న వాళ్ళు మాత్రం మీరు పూజా మందిరంలో మీకు నిత్య పూజ చేసే దగ్గరే అమ్మవార్లది అష్టోత్తరం చదువుకోండి. మామూలుగా అందరికీ పూజ చేసుకొని ముందుగా మీకు కులదైవానికి పూజ అనేది చేసుకుని ఆ తర్వాత మీరు ఆ అలంకరణను బట్టి ఆ అష్టోత్తరాన్ని చదివి ఆ నైవేద్యం పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట. అలాగా తొమ్మిది రోజులు పూజ అనేది మీకు అది ఏ ఇబ్బంది అనిపించదు అనమాట. ఎవరింటికి వచ్చినా, ఎవరింటికి మీరు వెళ్ళాలన్నా, ఏది తినాలన్నా కూడా మీకు అంత పట్టింపు ఉండదనమాట. ఇక అలా చేసుకోవచ్చు. లేదు అంటే కొన్ని నియమాలు చేయగలిగినవి చేసుకోను వచ్చు. అలాగా సింపుల్గా అంటే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంకా కలశము ఇవన్నీ అవసరం లేదన్నమాట. అఖండ దీపం అంటే రాత్రి పగలు మొత్తం వెలుగుతూనే ఉండాలి, అది చూస్తూ ఉండాలి, ఆయిల్ అయిపోకుండా. కొండ ఎక్కినా ఏం పర్వాలేదు, కానీ కొండ ఎక్కిందని మళ్ళీ ఓ అపచారం జరిగిపోయింది, ఏదో జరిగిపోతుందని అనుకోవద్దు. ఏదో చిన్న చిన్న కారణాల వల్ల అలా జరుగుతుంది, అదేం కాదు. మళ్ళీ స్నానం చేసి దీపం నూనె పోసి మళ్ళీ ఒత్తి ఇంకో కొత్త ఒత్తి వేసి వెలిగించుకోండి.
మామూలుగా యథాప్రకారంగా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. బాగా ఘనంగా చేయాలి అనుకున్న వాళ్ళు, సింపుల్గా చేయాలనుకునే వాళ్ళు ఇలా చేసుకుంటే మీకు ఏ ఇబ్బంది ఉండదండి. అన్ని పనులు అవుతాయి, మీ కోరిక నెరవేరుతుంది. ఏది అంటే మనం పూజ చేయాలని ఆర్తి కోరిక ఉంటే చాలండి, పూజ అనేది చేసుకోవచ్చు. Thank you.